సంస్కృత భాషకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని తెలిపిన ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు, కేంద్ర ప్రభుత్వ పథకాలు బడుగు బలహీన వర్గాల్లో పెనుమార్పులు తీసుకువస్తున్నాయని వెల్లడించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా మారనుందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడి. రాష్ట్రంలో మూడు వందల పది కోట్ల రూపాయల నిధులతో సంక్షేమ హాస్టళ్లను అభివృద్ధి చేస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి వెల్లడి. ఏపీని క్రీడాంధ్రప్రదేశ్గా మారుస్తున్నామని పేర్కొన్న క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామన్న ఈవో శ్యామలారావు, ఘనంగా ఐజర్ ఆరవ స్నాతకోత్సవం వంటి తిరుపతి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. సంస్కృత భాషకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోందన్నారు ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు. తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో జరిగిన బాలోత్సవం ముగింపు కార్యక్రమంలో ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామితో కలిసి ఒడిశా గవర్నర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒడిశా గవర్నర్ మాట్లాడుతూ తన స్వగ్రామం తిమ్మసముద్రంలో ఓరియంటల్ కళాశాల, ఆ కళాశాలలో సంస్కృత భాషను నేర్పించేవారని చెప్పారు. సంస్కృత భాష చాలా గొప్పదని, మానవుడి జీవన విధానాన్ని నడిపించడంలో సంస్కృత భాష కీలక పాత్ర పోషిస్తోందన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు బడుగు బలహీన వర్గాల్లో పెను మార్పులు తీసుకువస్తున్నాయన్నారు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. తిరుపతిలోని బీజేపీ కార్యాలయంలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ సంపదను సృష్టిస్తూ అన్ని వర్గాల ప్రజలను అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం ఆదుకుంటోందని వెల్లడించారు. మౌలిక వసతుల కల్పనకు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. పీఎం ఆవాస్ యోజన, ముద్ర యోజన, బేటీ బచావో బేటీ పడావో వంటి ఎన్నో పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నామన్నారు. రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా మారనుందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా మంత్రి దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో వర్షపాతం నమోదైనందున రిజర్వాయర్లన్నీ నిండి నీళ్లతో కలకలలాడుతున్నాయని, అలాగే రైతులు కూడా వ్యవసాయం, పాడి పంటలు బాగుండాలని భగవంతుణ్ణి ప్రార్థించినట్లు చెప్పారు. రాష్ట్రంలో మూడు వందల పది కోట్ల రూపాయల నిధులతో సంక్షేమ హాస్టళ్లను అభివృద్ధి చేస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆయన కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయం వెలుపల పాత్రికేయులతో మంత్రి మాట్లాడుతూ సంక్షేమ వసతి గృహాలు, గురుకులాల విద్యార్థుల విద్య, ఆరోగ్యం, భద్రతకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నామని, నూట నలభై మూడు కోట్లతో హాస్టళ్లలో మరమ్మతులు చేస్తున్నట్లు వెల్లడించారు.
తిరుపతిలోని తారకరామ స్టేడియంలో అట్టహాసంగా అమరావతి ఛాంపియన్షిప్ రాష్ట్ర స్థాయి పోటీలు ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరిగే పోటీలను క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. రాష్ట్ర నలుమూలల నుంచి పదిహేడు వందల మందికి పైగా క్రీడాకారులు పోటీల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తోందన్నారు. ఏపీని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చేందుకు ముఖ్యమంత్రి ప్రయత్నిస్తున్నట్లు వెల్లడించారు. సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి ప్రారంభమయ్యే తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవ ఏర్పాట్లను టీటీడీ ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరిలు పరిశీలించారు. తిరుమలలోని ఆలయ మాడవీధులతో పాటు ఇతర ప్రదేశాలలో పర్యటించి అధికారులకు పలు సూచనలు చేశారు. సెప్టెంబర్ ఇరవై నాలుగున ధ్వజారోహణంతో పాటు బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయని ఈవో శ్యామలరావు వెల్లడించారు. అదే రోజు రాత్రి స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని వెల్లడించారు. బ్రహ్మోత్సవాలలో కీలకమైన గరుడ సేవ, చక్రస్థానం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. తిరుపతి జిల్లా ఏర్పేడులోని భారతీయ విజ్ఞాన పరిశోధన సంస్థ ఆరవ స్నాతకోత్సవం ఘనంగా జరిగింది. IISER board chairperson Jillu Singh Yadav, IISER director Santanu భట్టాచార్యులు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు పట్టాలను ప్రదానం చేశారు. ఐజర్లో వివిధ కోర్సులను పూర్తి చేసిన రెండు వందల యాభై ఐదు మంది విద్యార్థులకు పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పట్టాలు అందుకున్న విద్యార్థులు ఉన్నత శిఖరాల వైపు అడుగులు వేయాలని ఆకాంక్షించారు. ఇప్పటి వరకు తిరుపతి జిల్లా సమాచార లేఖను విన్నారు. వచ్చే నెల మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. వ్యాఖ్యానం తిరుపతి జిల్లా ప్రతినిధి ఎన్ జగదీష్.